తుని నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు తొలి రోజు కార్యక్రమం సూపర్ హిట్ అయింది. క్షణం తీరిక లేకుండా ప్రభుత్వ విప్పు యనమల దివ్య తుని నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ తుని మండలం ఎస్ అన్నవరం పంచాయతీ కవలపాడులో ప్రభుత్వ విప్పు యనమల దివ్య పర్యటించారు. సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి వచ్చిన ఆమెకు కవలపాడు నేతలు బొబ్బిలి రమణ, నాలం వెంకటరమణ, కొంతాడ శ్రీను, బొబ్బిలి రెడ్డి నాగరాజు, సింగపల్లి వెంకటరమణ, బొబ్బిలి కృష్ణ, అలబండ చిన్న ఆధ్వర్యంలో ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక నాయకులతో ఇంటింటికి వెళ్లిన యనమల దివ్య ప్రభుత్వ విజయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు సుర్లా లోవరాజు, చింతంనీడి అబ్బాయి, Surla Lovaraju, Motukuri Venkatesh, M P P Boppana Ramu, Pushkara project vice chairman Kurra Venkataramana, Polisetti Ramalingeswararao, Appanna Ramesh, Bodala Jameelu, Chodisetti Seshagiri, Tummalapalli Nani, Saka Ramu తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.